మేము ఎంతో ఆశగా ఈ మామిడికాయని తిందాం అనుకుంటే చివరికి దొంగల పాలైతే అయింది. అసలు ఎందుకు ఏమైందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను రీసెంట్ గా వీడియోని అయితే పోస్ట్ చేశాను కదా, మా పొలంలో వెరైటీ మ్యాంగోస్ అయితే వచ్చాయని. ఆ వీడియోకి చాలా మంది కొబ్బరి మామిడి అని కమెంట్ చేశారు. అందుకోసం ఈ రోజు ఈ మామిడికాయని అయితే మేము కట్ చేసి టేస్ట్ చేయబోతున్నాము. ఈ చెట్టు అయితే కేవలం రెండే కాయలను అయితే కాసింది. ఒక కాయ అయితే చిన్నదిగా ఉన్నది. ఫస్ట్ అయితే నేను ఈ చిన్న కాయనైతే కట్ చేశాను. ఒకవేళ పచ్చిగా ఉన్నప్పుడు ఈ కాయ తినడానికి బాలేకపోతే పండయ్యేంత వరకు పెద్ద కాయనైతే వదిలేద్దాం అనుకున్నాము. కానీ మీరందరూ చెప్పింది నిజమే, ఈ కాయ చాలా స్వీట్ గా అయితే ఉంది. పచ్చిగా ఉన్నప్పుడు ఇంత స్వీట్ గా అయితే ఏ మామిడికాయ అయితే ఉండదు. మామిడికాయ అయితే చాలా క్రంచీ క్రంచీగా స్వీట్ గా అయితే ఉంది. పచ్చి కొబ్బరి మొక్కను తిన్నప్పుడు ఏ విధంగా స్వీట్నెస్ ఉంటుందో అలా అయితే ఉన్నది. బహుశా అందుకే దీనికి కొబ్బరి మామిడి అని పేరు పెట్టారేమో. మాకైతే ఈ కాయ తెగ నచ్చేసింది. మా ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా అయితే కాయనైతే తిన్నారు. ఈ పెద్దగా ఉన్న కాయను ఒక టూ డేస్ తర్వాత కట్ చేసి తిందాం అనుకున్నాము. ఈ కాయ బరువు సుమారు ఒక కిలో పైనే ఉంటుంది. కానీ ఇంతకేమైందంటే మా పొలానికి ఆనుకుని ఉన్న పొలం వాళ్ళు మామిడికాయలు అయితే కోస్తున్నారు. అక్కడికి వచ్చిన కూలీలు ఎవరో ఈ కాయనైతే కోసుకెళ్లిపోయారు. నెక్స్ట్ డే వచ్చి చూస్తే కాయ లేకపోయేటప్పటికి మేమైతే చాలా డిసప్పాయింట్ అయ్యాము. చెట్టు మీద కాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఎవరైనా ఒక కాయను కోసుకుంటే మేమైతే ఏమీ అనుకునే వాళ్ళం కాదు. కానీ ఉన్న ఒక్క కాయనే తీసుకెళ్లిపోయారు చూడండి. ఇంతకీ ఇలాంటి వాళ్ళని ఏమనాలో అస్సలు అర్థం కావట్లేదు. ఈ కాయని ఎవరు కోసారో మాకైతే తెలిసింది. వాళ్ళ మా నాన్న వాళ్ళు పోతారని మేమేమీ అనుకుండా వదిలేసాము.